తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే.
ఈరోజు చాలా సంతోషం. మన కొండేపి నియోజకవర్గంలోని టంగుటూరు మండలం మల్లవరపాడు గ్రామంలో ఇద్దరు మహానుభావుల విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారికి, మన నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు స్వామి గారికి, మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి వాడు, మన ప్రజల్లో సేవ అంటే గుర్తొచ్చే వ్యక్తి మన ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథి స్నేహితుడు మన నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు మన తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి కూడా, అలాగే ఈ నియోజకవర్గ మరో ముద్దుబిడ్డ దామచర్ల ఆంజనేయులు గారి వారసుడిగా రాజకీయాల్లో అరంగేట్రం చేసిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
గారి విగ్రహాలు రెండు ఒక దగ్గర పెట్టి ఆవిష్కరణకు మమ్మల్ని పిలిచారు. సత్య చెప్పినట్టు వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులందరూ, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నాకు ఒక ఆంజనేయులు గారితో ఒక అటాచ్మెంట్. పంతొమ్మిది వందల ఎనభై ఏడు అంటే ముప్పై ఏడేళ్ల క్రితం, థర్టీ సెవెన్ ఇయర్స్ చాలామంది పుట్టుండరు బహుశా ఇక్కడ. ముప్పై ఏడేళ్ల క్రితం మేమిద్దరం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, నేను నెల్లూరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, ఆయన ప్రకాశం జిల్లా.
ఆ తర్వాత తొంభై నాలుగులో ఆయన ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే. తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నేను మంత్రి, ఆయన మంత్రి. తొంభై తొమ్మిది ఆయన ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే. మళ్ళీ రెండు వేల రెండు ఆఖరిలో ఆయన మంత్రి, నేను మంత్రి. ఇప్పుడు పిల్లలు స్టూడెంట్స్ మాట్లాడుకుంటుంటారు, మేమిద్దరం ఆ క్లాసులో క్లాస్మేట్, ఈ క్లాసులో క్లాస్మేట్ అని. మేము అన్ని క్లాసుల్లో క్లాస్మేట్స్. ఆయన నేను అత్యంత అనుబంధం, ఆత్మీయత. నన్ను సొంత చిన్న ఏదన్నా ఉంటే నన్ను సలహాలు అడిగేవాడు, ఇద్దరం కూర్చొని మాట్లాడుకునేవాడు. అక్కడి నుంచి ఈరోజు మనవాళ్ళు జనార్దన్ సత్య వరకు, సత్యనారాయణ వరకు వాళ్ళతో అటాచ్మెంట్ అంటే మూడో జనరేషన్తో నా అటాచ్మెంట్ కొనసాగుతుంది. అక్కడ ఎన్టీ రామారావు గారితో, చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ బాబుతో కలిసి ఎట్లున్నామో అంటే ఇక్కడ మూడు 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 తరాల వాళ్ళతో కలిసి ఉండే అదృష్టం నాకు కలిగింది. నిజంగా ప్రతిసారి ఇప్పుడు అక్కడ ఒక మెగా జాబ్ మేళా పెట్టాడు సత్య. నిజంగా దాదాపు రెండు వేల మంది చదువుకున్న వాళ్ళు ఆ ఇండస్ట్రీస్, ఆ పరిశ్రమల వాళ్ళ రిక్రూట్మెంట్కి, ఆ ఉద్యోగుల కోసం వచ్చి ఉన్నారు. చాలా సంతోషం వేసింది. మంచి కార్యక్రమాలు మా ఆంజనేయులు గారి మనవాళ్ళుగా ఇద్దరు చేస్తున్నారంటే చాలా సంతోషం. ఆయన కూడా ఆత్మశాంతి కలుగుతుంది. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
దామచర్ల ఆంజనేయులు గారు, ఆయన పేరు చెప్పగానే నాకు కూడా గుర్తు వచ్చేది మా పెదనాన్న గొట్టిపాటి హనుమంతరావు గారు. వాళ్ళిద్దరు గుర్తొస్తారు ఒకసారి ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడికి. అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మనందరికి కూడా తెలియందేం కాదు. ఆయన గురించి చెప్పే అంత వయసు లేదు నాకు. తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలో తీసుకొచ్చి దేశంలోనే తెలుగుదేశం పార్టీకి జీవం పోసిన వ్యక్తి ఆయన. ఆయన గురించి ఇవాళ ఆయన వేసిన పునాది ఇవాళ కూడా నలభై సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వేసిన పార్టీ పునాది అని చెప్పడంలో కూడా సందేహం లేదనమాట. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరూ కూడా నేను నేను కానీ, మా సోదరుడు స్వామి గారు కానీ, జనార్దన్ గారు, సత్య గారు, మా ఎంపీ గారు, అట్లానే మన నర్సాపేట ఎంపీ గారు సోమిరెడ్డి గారు అందరూ కూడా మీ గ్రామం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినందుకు పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా.
జనార్దన్ గారు, సత్య గారు ఇద్దరు కూడా ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం అనేది ఎంతో ఆనందదాయకం. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి గురించి కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. అయితే ఒకటి మాత్రం ప్రతిసారి కూడా మనందరం కూడా విగ్రహం చూసినప్పుడు కానీ ఆయన స్మృతులు గుర్తు చేసుకున్నప్పుడు కానీ గుర్తు చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆయన ఏ రంగంలో అడుగుపెట్టినా, అటు నటుడిగా అయినా, ప్రొడ్యూసర్గా అయినా, డైరెక్టర్గా అయినా, రాజకీయ నాయకుడిగా అయినా అన్నిట్లో కూడా ఏదో మనందరం ఒక ఒక రంగంలో నిష్ణాతులు అవడానికి చాలా సర్కస్ ఫీట్లు చేయడానికి చేస్తే తప్పించవు. అలాంటిది ఆయన అన్నిట్లో ఏ అడుగు రంగంలో అడుగు పెట్టినా కానీ ఆయన సక్సెస్ అయ్యారు. సక్సెస్ అవడానికి ముఖ్యమైన కారణం ఇక్కడ చాలామంది యువతున్నారు కాబట్టి చెప్తూ ఉన్నా, ఆయన ఏదో కులం బట్టి అవడమో, మతం బట్టి అవడమో, లేకపోతే నాకు జనార్దన్ గారికి సత్య గారికి ఇచ్చినట్లు మా నాన్న ఆస్తి ఇస్తే అవటమో కాదు. ఆయన ఎవరు ఏం ఆస్తి ఇవ్వలేదు, ఏమి ఎటువంటి సపోర్టు లేకుండా ఆయన ఎన్టీ రామారావు గారు ఆ స్థాయి దాకా వచ్చారు. కేవలం కృషితో, పట్టుదలతో కష్టపడి పనిచేసి పైకి రావడం జరిగింది. ఎందుకంటే చెప్తా ఉంది, ఇద్దరు కూడా ఇప్పుడు ఆంజనేయులు గారు ఉన్నారు, ఆయన కూడా చిన్న గ్రామంలో పుట్టి పెద్ద చదువుకుంది లేదు, ఐదో తరగతి దాకా చదువుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇంత ఇంతమందిని ఈ ప్రాంతంలో ఇంతమందితో ఒక ఇంట్లో వాడిలాగా ఈరోజు గుర్తింపు తెచ్చుకున్నారు అంటే దానికి ఈజీగా అయ్యే పని కాదు. చాలా కష్టం చేస్తే, చాలా కఠోర శ్రమ చేస్తే తప్పించేది కాదు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే వీళ్ళిద్దరిది ఇక్కడ చాలా మంది యువతున్నారు. మీ అందరికీ ఉండేది ఏంటంటే మనసులో, అరే మా నాన్న ఏం లేదు ఇవ్వట్లేదు కదా, మా తాత నాకేం ఇవ్వలేదు కదా, నేను ఎలా అవ్వను అని అనుకుంటారు. వాళ్ళిద్దరికి కూడా ఇవ్వలేదు, ఇవ్వకపోయినా బాగానే సక్సెస్ అయ్యారు. వాళ్ళిద్దరి నుంచి కూడా మనందరం స్ఫూర్తి పొంది ఆ దిశగా పయనిస్తారని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.